Welcome to RSR News.
వాళ్ళు కొన్నారా, తీసుకున్నారా? ఏమ్మా తీసుకున్నారా బండి? ఇది వరకు ఇప్పటికే 10,000 నుంచి 15,000 దాకా తగ్గింది. ఇటు వీళ్ళ ఆఫరు, జీఎస్టీ ఆఫరు రెండు కూడా. అలాగే మీకు వచ్చేసరికి సబ్బులు, పేస్ట్లు అన్నీ కూడా దాంట్లో కూడా ఏం తగ్గింది అనేది మీరందరూ సంతోషంగా ఉన్నారు లేదా? ఈ వాయిస్ని బయటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీ అందరికీ కూడా. రేట్లు తగ్గడం అనేది స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం, అంతేనా? ఏదన్నా ఉంటే పెరగటమే కానీ తరగటం లేదు. అది ఓకే, మనం వచ్చిన తర్వాత చాలా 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 thank you నీకు. ఓకే అమ్మ. ప్రజలందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. మరి ఏదైతే జీఎస్టీ ప్రభావం వల్ల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా జీఎస్టీని మరి స్లాబుల్ని కుదించి మరి 5%, 12% అనేది తీసేసి 12%లో ఉన్నాయన్నీ కూడా 5% తీసుకొచ్చి, అలాగే 18% లగ్జరీగా వాడే వాటి మీద 18%, 40% వేయడం జరిగింది. మరి పేదవాడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా నిత్యావసర వస్తువుల మీద అవ్వచ్చు, చిన్న చిన్నగా అందరికీ కూడా ఏదైతే వాడుకలో ఉంటాయో టీవీ, ఫ్రిడ్జ్లు అందరూ కూడా కొనుక్కుంటారు కాబట్టి వాటి మీద కూడా జీఎస్టీని తగ్గించడం వల్ల మరి అలాగే విజయదశమి సందర్భంగా అనేక షోరూమ్లు సందర్శించడం జరిగింది. అలాగే మరి ఏదైతే నారా శేషు గారి సుజుకి షోరూమ్కి రావడం జరిగింది. ఎక్కువ మంది అంటే వీళ్ళు హైయెస్ట్ సేల్స్ మరి ఏలూరులో అమ్మటం జరిగింది. మరి 10,000 నుంచి 15,000 దాకా, ఎందుకంటే జీఎస్టీతో పాటు వీళ్ళు కూడా ఆఫర్ ఇవ్వడం జరిగింది 3,000, 5,000 రూపాయలు కూడా. దానివల్ల బళ్ళు విపరీతమైన సేల్స్ విజయదశమి సందర్భంగా జరిగినాయి. ప్రజలందరినీ కూడా ఫీడ్బ్యాక్ అడిగాం. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకి బాగా చేస్తుంది అనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఈ వాయిస్ని ప్రజల ద్వారానే తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి మోడీ గారు ఏదైతే దేశవ్యాప్తంగా జీఎస్టీని తగ్గించారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకుల కంటే ప్రజలకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మేము వాళ్ళకు కూడా ఏదైతే మీరందరూ కూడా ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం భారతదేశంలో రేట్లు తగ్గడం అనేది ఇదే. దీన్ని ప్రజల్లోకి వాళ్ళే తీసుకెళ్ళాలి, ఒకరికొకరు తీసుకెళ్ళాలి. కొంతమంది నిత్యావసర వస్తువుల మీద ఆల్రెడీ జీఎస్టీ కట్టేశారనే ఉద్దేశంతో కొంతమంది చేయట్లేదని చెప్తున్నారు. డెఫినెట్గా వాటిని కూడా ఇమీడియట్గా వాటిని కూడా ఆచరణలోకి తీసుకురమ్మని చెప్పి అధికారులందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కూటమి ధ్యేయం మరి విజయదశమి నుంచి నెరవేరినందుకు మేమందరం కూడా సంతోషిస్తున్నామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.